మినీ వ్లాగ్లో కొంచెం లేట్గా లేచానని చెప్పి చెప్పాను కదా, ఇక పని అయితే ఏం అవ్వలేదు. ఇక పని చేసుకుంటుంటే బయట నుంచి అమ్మ అమ్మ అని చెప్పి ఎవరో పిలిచినట్టు అనిపించింది. మంచి పనిలో ఉన్నాను కాబట్టి అదేం పట్టించుకోకుండా ఇక నా పని అయితే నేను చేసుకుంటున్నాను. అమ్మ అమ్మాయి పాలకి ఏడుస్తుందమ్మా, కొంచెం పది రూపాయలు ఉంటే ఇవ్వండి అమ్మా అని చెప్పి ఒక మాట అయితే వినిపించింది. ఇక బయటకు వచ్చి చూస్తే తినే సంకలో చూసారు ఎంత చిన్న పిల్ల, తను తీసుకొని ఎండలో మొత్తం తిరిగిద్దంట. ఒక ఊరనే కాదు, రోజుకు ఒక విలేజ్ అయితే తిరిగిద్దంట. ఇంటికి ఎవరు వచ్చినా సరే కాదనుకుంటే ఎంతో కొంత నాకు తోచినంత పది రూపాయలు అవని, ఐదు రూపాయలు అవని, ఆఖరికి రెండు రూపాయలు అవని, లేకపోతే ఒక గిద్దెడు బియ్యం అవని, ఏదైనా సరే కొంచెం నాకు తోచినంత అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఇలా చిన్న పిల్లల్ని తీసుకొని తిరిగేటప్పుడే నాకు కొంచెం బాధగా అనిపించేది. అంతకుముందు కొంచెం బాధగా అనిపించేది, కానీ మరి మా బాబు పుట్టిన దగ్గర నుంచి ఇలాంటి సిచ్యువేషన్ చూసిన వెంటనే ఇంకా బాధ అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళలో కొంతమంది దొంగ వేషాల్లో కూడా వస్తూ ఉంటారు కదా, కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇన్సిడెంట్స్ వల్ల మనం నిజంగా అలా వచ్చిన వాళ్ళు కూడా నమ్మలేకపోతున్నాము. వీడియోలోకి వచ్చేటప్పుడు ఎప్పుడు బీర చెట్టుది చిన్న పిండి అయితే నేను వీడియో తీసాను, అదే చూసారు ఇప్పుడు ఎంత పెద్ద బీరకాయ అయిందో. ఇక కొన్ని బెండకాయలు ఉంటే అవి కూడా అయితే కోసాను. అయితే చలి విపరీతంగా కాస్తుంది కదా, ఇక మార్నింగ్ లేచిన వెంటనే టీ పెట్టుకొని తాగాను. అంటే పూజ అయిపోయిన వెంటనే టీ పెట్టుకొని తాగాను. పక్క నుండి వీడియో తీస్తే సరిగా కనిపించలేదు అని చెప్పేసి ఇంటి పక్కగా వెళ్ళి వీడియో అయితే తీసాను. ఇక్కడ చూసారు ఎంత పెద్ద గుమ్మడి చెట్టు, సేమ్ అదే ప్లేస్ లో అంతకుముందు ఒక గుమ్మడి చెట్టు అయితే ఉంది, మళ్ళీ అదే ప్లేస్ లో మళ్ళీ చెట్టు వచ్చింది. మీరు ఒకటి గమనించారు, ఇక్కడ పేరు చెట్టు కాకర చెట్టు రెండు కలిసి ఉన్నాయి. అవి రెండు కలిసి ఉండటం వల్ల కాకర చెట్టు అయితే బాగా సాగలేకపోతుంది. బయటకు వచ్చి వీడియో తీస్తున్నా కదా, లోపల టీ అయితే బాగా మరిగిపోయి కొన్ని అయినాయి. సరైన వీడియోలు అనిపించింది కామెంట్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి.